హలో అండి, అందరికీ నమస్తే. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నక్షత్ర తన బెడ్రూమ్లో మేకప్ కిట్ అందడం లేదు అని చెప్పేసి, మమ్మీ ఒకసారి ఇలా రా మమ్మీ, నా మేకప్ కిట్ అందడం లేదు అని చెప్పేసి కేకలు వేస్తూ ఉంటుంది. ఇక అప్పుడే బెడ్రూమ్లోకి వచ్చిన చెర్రీ అయితే కన్నా నక్షత్ర అరుపులు విని వెనక నుండి వచ్చి నక్షత్రని ఎత్తుకుంటాడు. ఇక నక్షత్ర ఆ మేకప్ కిట్ తీసుకుని వెనక్కి తిరిగి చూసేసరికి అక్కడ చెర్రీ ఉండటంతో ఏయ్ నువ్వా అని చెప్పేసి గట్టిగా కోప్పడుతుంది. దాంతో చెర్రీ ఒక్కసారిగా నక్షత్రాన్ని కింద పడేస్తాడు. దాంతో నక్షత్ర మమ్మీ నా నడుం విరిగిపోయింది మమ్మీ అని చెప్పేసి కేకలు వేస్తూ ఉంటుంది. అక్కడికి వచ్చిన అపూర్వ బేబీ ఏమైంది బేబీ అని చెప్పేసి కంగారుగా అడుగుతూ ఉంటే కన్నా ఇంకా ఏమైంది అని అడుగుతున్నావేంటి అమ్మాయి, మన నక్షత్ర కింద పడింది, ఈ చెర్రీగాడు దాని ముందు నిలబడి ఉన్నాడు, నక్షత్ర వద్దు వద్దు అంటూ వెనక్కి వెనక్కి పాకుతూ వెళ్తుంది. లేడిపిల్ల మీదకి దూసుకెళ్తున్న పులిలాగా వీడు వెళ్తూ ఉంటే మన నక్షత్ర వద్దు వద్దు అని అంటుంది. ఇలాంటివన్నీ మనం ఎన్ని సినిమాల్లో చూడలేదమ్మాయి అని చెప్పేసి గోరింటాకు పిన్ని అంటుంది. ఒసే గోరింటాకు కింద పడి నడుం విరిగి నేను ఏడుస్తూ ఉంటే కన్నా లేనిపోని కథలన్నీ అల్లి ఇలా మాట్లాడుతున్నావేంటి అని చెప్పేసి నక్షత్ర అంటుంది. ఏంటి నేను ఊహించుకున్నదంతా నిజం కాదా? ఏరా చెర్రి, పట్టపగలు ఇద్దరు భార్యాభర్తలు ఇలా గదిలో ఉన్నారు, గది తలుపులు వేసుకోకుండా ఏం చేస్తున్నారా అని చెప్పేసి గోరింటాకు పిన్ని అడగగానే ఏం లేదు గోరింటాకు, మేకప్ కిట్ అందడం లేదు అని నక్షత్ర నన్ను ఎత్తుకోమంది అని చెప్పేసి చెర్రి చెప్పబోతూ ఉంటే కన్నా రే నువ్వనుకొని నేను ఎత్తుకోమనలేదురా, మా మమ్మీ అనుకొని ఎత్తుకోమన్నాను అని చెప్పేసి నక్షత్ర అంటుంది. నువ్వు నన్నే ఎత్తుకోమన్నావని ఎత్తుకున్నాను నక్షత్ర, ఒకసారి ఎలా ఎత్తుకున్నానో చూపిస్తాను గోరింటాకు అని చెప్పేసి చెర్రి ఎత్తుకోబోతూ ఉంటే గనా రే నేను నక్షత్రను కాదురా, అదిగో అక్కడ నక్షత్ర ఉంది ఎత్తుకో అని చెప్పేసి గోరింటాకు పిన్ని అంటుంది. అయితే ఎత్తుకుంటాను అని చెప్పేసి చెర్రి దగ్గరకు వెళ్తూ ఉంటే గనా రే ఏం చేస్తున్నావురా, ఎంత ధైర్యం రా నీకు, నా కూతుర్ని ఎత్తుకొని పడేసింది కాక మళ్ళీ నా కళ్ళ ముందే నా కూతుర్ని ఎత్తుకోవాలని చూస్తున్నావా అని చెప్పి అపూర్వ చిరాకు పడుతూ ఉంటే ఇదిగో ఇలాగానే నక్షత్ర కూడా చిరాకు పడుతూ ఉంటే గన ఎత్తుకున్నాక ఇంకేం చేస్తాను, అందుకే కింద పడేశాను అని చెప్పేసి చెర్రీ అంటాడు. ఎంత ధైర్యం రా నీకు, నా కూతుర్ని కింద పడేశాను అని చెప్పడం కాక అసలు నిన్ను అని చెప్పేసి అపూర్వ అంటూ ఉంటే గన ఏం చేయమంటావత్త, ఎంత ట్రై చేసినా కూడా నక్షత్ర పడ్డం లేదు, అందుకే ఇలా కింద పడేయాల్సి వచ్చింది అని చెప్పి చెర్రీ అంటాడు. ఏంట్రా కామెడీ చేస్తున్నావా అని చెప్పి అపూర్వ అంటూ ఉంటే గన మమ్మీ ముందు నన్ను హాస్పిటల్కి తీసుకెళ్ళు మమ్మీ, నేను ఈ నొప్పి భరించలేకున్నా అని చెప్పేసి నక్షత్ర అనగానే సరే రా బేబీ అని చెప్పేసి అపూర్వ ఎత్తుకోబోతూ ఉంటే కన్నా అమ్మాయి అదేమన్నా ఇంకా పసిపిల్ల అనుకున్నావా ఏంటి, లేగదూడ లాంటిది కాదమ్మాయి, గోవు లాంటిది అది, ఇప్పుడు దాన్ని నువ్వు ఎత్తుకోలేవు అని చెప్పేసి గోరింటాకు పిన్ని అంటుంది. దాంతో అపూర్వ ఇంకా గోరింటాకు ఇద్దరు కలిసి నక్షత్రాన్ని చెరోవైపు పట్టుకుని హాస్పిటల్కి తీసుకెళ్తూ ఉంటారు. తర్వాతేమో శారద భూమికి ఫోన్ చేసి ఏమో వంట అయిపోయిందా అని చెప్పి అడుగుతుంది. అయిపోయింది అత్తయ్య, టైంకి నేను అక్కడికి మామయ్యకి తీసుకొస్తాను, మీరేం కంగారు పడకండి అని చెప్పేసి భూమి అంటుంది. అది సరే కానీ నేను కూడా రెస్టారెంట్లో ఉన్నాను అని చెప్పి గగన్కి ఏమైనా అనుమానం వచ్చిందా, నిన్నేమైనా అడిగాడా అని చెప్పేసి శారద అంటుంది. అడగలేదు అత్తయ్య, అడిగితే ఏదో ఒకటి చెప్పేస్తానులే, మీరేమీ అనుకోనంటే నేను ఒక మాట చెప్పనా అత్తయ్య, అసలు ఏ ముహూర్తాన్ని మీరు మీ అబ్బాయిని కన్నానో కానీ మీ అబ్బాయి మేధావిలాగా కనిపించే తలతిక్కలోడు తెలుసా అత్తయ్య?
అని చెప్పి భూమి అంటుంది. తప్పమ్మా అలా అనకూడదు, నా కొడుకు చాలా తెలివైనాడు, బంగారం అని చెప్పి శారద అంటుంది. బంగారమే అత్తయ్య, కాకపోతే వన్ గ్రామ్ గోల్డ్ లాంటి వాడు, పైకి తలతల మెరుస్తాడు కానీ లోపలంతా ఏం లేదు, డొల్లా వెర్రిబాగులో లాగా ఏం చెప్పినా కూడా నమ్మేస్తాడు అత్తయ్య. మీ అబ్బాయిని బోల్తా కొట్టించడం పెద్ద విషయం ఏం కాదు, క్షణం చాలు, పెనం మీద అట్టు తిరిగేసినంత సులభం అత్తయ్య అని చెప్పి భూమి శారదతో ఫోన్లో మాట్లాడుతూ ఉంటుంది. ఇక అటుగా వెళ్తున్న గగన్ అయితే భూమి మాట్లాడిన ప్రతి మాటను కూడా విని పక్కనే ఉన్న ఒక కత్తి తీసుకుంటాడు. వచ్చేసావా పూరి, ఇదిగో కూరగాయలు దాంతో కాదు దీంతో కట్ చేయాలి అని చెప్పేసి ఇక భూమి వేరే చాకు ఇస్తూ అలా తిరిగి చూసేసరికి ఎదురుగా గగన్ ఉంటాడు. ఇక గగన్ని చూసిన భూమి అయితే కన, అత్తయ్య మీ అబ్బాయి ఉన్నాడే నిజంగా దేవుడిచ్చిన వరం అత్తయ్య, ఇంకా చెప్పాలి అంటే మీ అబ్బాయి దేవుడిచ్చిన దేవుడు అన్నమాట అని చెప్పేసి భూమి అంటుంది. అమ్మో భూమి మాట మార్చింది అంటే కన వాడు వచ్చేసి ఉంటాడు అని చెప్పేసి శారద ఫోన్ పెట్టేస్తుంది. ఏమైంది శారద అని కృష్ణప్రసాద్ అడగగానే ఏం లేదండి అని చెప్పేసి శారద అంటుంది. ఇచ్చిన దేవుడేమో పైన ఉన్నాడు, భూమి మీద ఉన్న దేవుడేమో మన ఇంట్లోనే ఉన్నాడు అత్తయ్య అని చెప్పేసి భూమి మాట్లాడుతూ ఉంటే గన ఏ షడప్ అని చెప్పేసి గగన్ తన చేతిలో ఉన్న కత్తిని భూమి వైపు చూపించి తన చేతిలో ఉన్న ఫోన్ తీసుకొని అలా చెవి దగ్గర పెట్టుకుని హలో అంటాడు. అప్పటికే ఫోన్ కట్ అయి ఉండటంతో ఒసే ఎంత మాయలాడివి నువ్వు, మహా మాయలేడివి అని చెప్పేసి గగన్ అంటాడు. అదేంటి బావా అలా అంటున్నావు, నేను నిన్ను దేవుడితో పోలుస్తూ ఉంటే గన దేవుణ్ణి పెళ్లి చేసుకున్న నేను దేవతలాంటి దాన్ని కదా, కనీసం మనిషినైనా అవుతాను కదా అని చెప్పి భూమి అంటుంది. ఏ నోర్మై, మళ్ళీ పెళ్ళి అన్నావంటే గన పళ్ళు రాలగొడతాను. ఏంటి ఏ దేవుడు ఎవరేం చెప్పినా సరే వెర్రిబాగులో లాగా నమ్మేడు, మా అమ్మతో నేను వెర్రిబాగులోని అని చెప్పావు కదా అని చెప్పేసి గగన్ అంటాడు. ఓ అప్పటి నుండి మీరు మా మాటలన్నీ విన్నారా, అయినా తప్పు కదా బావా, అలా లేడీస్ మాట్లాడుకుంటూ ఉంటే గన వినకూడదు అనే ఇంగితం ఉండకూడదు అని చెప్పేసి భూమి అంటుంది. ఏయ్ నిన్ను లేడీ అని ఎవరన్నారు, నిన్ను కిలాడి అని చెప్తున్నాను కదా, చెప్పు రెస్టారెంట్లో ఏం మాయ చేశావు అని చెప్పి గగను ఇక ఆ చాకుని భూమి పీకల మీద పెట్టి అడుగుతాడు. బావా రెస్టారెంట్లో ఎవరైనా మాయ చేస్తారా ఏంటి, ఆకలేస్తే తినేసొస్తారు అని చెప్పేసి భూమి చెప్పగానే ఏయ్ నిన్ను ఇలా కాదు చెప్పు, రెస్టారెంట్లో ఏదో జరిగింది అని చెప్పేసి గగను భూమిని ఇలా దగ్గరికి లాక్కొని చెయ్యి వెనక్కి మెలపెట్టి, ఏయ్ కావాలనే నువ్వు నా మీద సాంబార్ వేసావు, నేను వాష్రూమ్లోకి వెళ్ళగానే బయట నుండి గడపెట్టి నన్ను అక్కడ లాక్ చేసావు, ఎందుకు అలా చేసావు, ఏదో కుట్ర ఉంది చెప్పు అని చెప్పేసి గగన్ అడగగానే బావా చెయ్యి నొప్పెడుతుంది బావా, నువ్వే ఆలోచించు బావా, ప్రేమించిన వాడిని ఏ అమ్మాయి అయినా సరే గుండెల్లో బంధిస్తుంది కానీ అలా వాష్రూమ్లోనూ గదుల్లోనూ బంధిస్తుందా ఏంటి అని చెప్పేసి భూమి అంటుంది. అయ్యి చూడు రెస్టారెంట్లో నన్ను డైవర్ట్ చేసినట్టు ఇక్కడ కూడా నువ్వు నన్ను డైవర్ట్ చేస్తున్నావు, చెప్పు రెస్టారెంట్లో ఏం జరిగింది, నువ్వే నన్ను లాక్ చేసావు అని అక్కడ ఒక అబ్బాయి నాకు చెప్పేశాడు చెప్పు అని గగన్ అడగగానే అది కూడా నీకు తెలిసిపోయిందా బావా, అయితే నిజం చెప్తాను, నేను రెండు ప్లేట్లు ఇడ్లీ ఆర్డర్ చేసుకున్నాను, రెండు ప్లేట్లు అని ఆశ్చర్యపోయావు కదా, మరో రెండు ప్లేట్ల పూరి తిన్నాని అనుకో నువ్వు దిష్టి పెట్టేస్తావేమో అని చెప్పేసి నేను నిన్ను వాష్రూమ్లో బంధించేసి మరో రెండు ప్లేట్ల పూరి కూడా తినేసి వచ్చాను బావా, అంతే జరిగింది అని చెప్పేసి భూమి అంటూ ఉంటే గన ఏయ్ నువ్వు మళ్ళీ అబద్ధం చెప్తున్నావు, నిజం చెప్పు అని చెప్పి గగన్ అంటాడు. ఏంటి బావా భార్య భర్తల మీద నమ్మకం ఉండాలి, ప్రేమ ఉండాలి, ఏ నమ్మకం లేదా ప్రేమ లేదా అని చెప్పేసి భూమి అంటుంది.
ఏయ్ అస్సలు నమ్మకం లేదు అని చెప్పేసి గగన్ అంటూ ఉంటాడు. ఇక భూమి అయితే గన గగన్కి చక్కలు గింతలు పెడుతూ అలా దగ్గరగా వస్తూ ఉంటే గన ఇక గగన్ అక్కడ నుండి వెళ్ళిపోతాడు. తర్వాత ఏమో నక్షత్రం తీసుకొని అపూర్వ ఇంకా గోరింటాకు పిన్ని ఇద్దరు కూడా హాస్పిటల్కి వస్తారు. మేడం మీరు ఇక్కడే ఉండండి, లోపల డాక్టర్ గారికి చెప్పేస్తాను అని చెప్పేసి అక్కడున్న వార్డు బాయ్ వెళ్ళగానే ఇక లోపల అప్పటికే కృష్ణప్రసాద్ శారద ఇద్దరు కూడా డాక్టర్తో మాట్లాడుతూ ఉంటారు. మేడం లోపల పేషెంట్ ఉన్నారు, మీరు తర్వాత వెళ్దురు, వెయిట్ చేయండి అని చెప్పేసి వార్డు బాయ్ అక్కడ నుండి వెళ్ళిపోతాడు. తర్వాత ఏమో గుడ్, మీ హెల్త్ ఇప్పుడు చాలా బాగుంది కృష్ణప్రసాద్ గారు, మీరు ఎప్పుడు కావాలంటే అప్పుడు డిశ్చార్జ్ అయ్యి వెళ్ళిపోవచ్చు అని చెప్పేసి డాక్టర్ గారు చెప్పగానే, లేదు డాక్టర్ గారు ఇంకా మా వారికి ప్రాణాపాయ స్థితి ఉంది, అందుకే మా వారు ఇంకా కొన్ని రోజులు ఈ హాస్పిటల్లోనే ఉండాలండి, ఆయనకి ఇక్కడే ఆశ్రయం ఇవ్వాలి అని చెప్పేసి శారద అంటుంది. భూమి చెప్పింది కదమ్మా, ఎన్ని రోజులు కావాలంటే అన్ని రోజులు ఇక్కడే ఉండొచ్చమ్మా, అందుకే ఎప్పుడు కావాలంటే అప్పుడు డిశ్చార్జ్ అవ్వచ్చు అని అంటున్నాను, నేను ఇప్పుడే డిశ్చార్జ్ అవ్వచ్చు అని నేనేం అనడం లేదమ్మా అని చెప్పేసి డాక్టర్ గారు చెప్పగానే thank you doctor గారు అని చెప్పేసి శారద ఇంకా కృష్ణప్రసాద్ ఇద్దరు కూడా అలా బయటికి వస్తూ ఉంటారు. ఇక బయట కూర్చున్న నక్షత్ర అయితే అమ్మ నేను ఈ నొప్పి భరించలేనమ్మా అని చెప్పేసి ఏడుస్తూ కేకలు వేస్తూ ఉంటుంది. అయ్యో డాక్టర్ గారు ఏంటి ఇంకా ఇంతసేపు అని చెప్పేసి అపూర్వ అటు ఇటు తిరుగుతూ ఫైవ్ మినిట్సే బేబీ అంటూ ఉంటుంది. తర్వాత ఏమో thank you doctor గారు అని చెప్పేసి శారద కృష్ణప్రసాద్ ఇద్దరు కూడా బయటకు వచ్చేసరికి ఎదురుగా అపూర్వ నక్షత్ర గోరింటాకు పిన్ని ఉంటారు. వాళ్ళని చూసి పద పద అని చెప్పేసి ఇక కృష్ణప్రసాద్ శారద కంగారు పడిపోతూ అపూర్వ బయటే ఉంది, ఇప్పుడు ఏం చేయాలి అని చెప్పి ఇక పక్కనే ఉన్న మాస్కులు పెట్టుకుని శారద నేను ఈ వీల్ చైర్లో కూర్చుంటాను, నువ్వు నన్ను తీసుకెళ్ళు అని చెప్పేసి కృష్ణప్రసాద్ వీల్ చైర్లో కూర్చుంటాడు. ఇక దాంతో శారద కృష్ణప్రసాద్ని తీసుకుని వస్తూ ఉంటుంది. ఇక అప్పుడే డాక్టర్ క్యాబిన్లో కృష్ణప్రసాద్ చేతుకున్న వాచి కింద పడిపోతుంది. తర్వాత ఏమో అయ్యో ఏమండి మనల్ని అపూర్వ చూసింటుందా అని చెప్పి శారద కంగారుగా అడుగుతూ ఉంటే కన్నా లేదు శారద చూడలేదు, తనేం చూసిండదు, నువ్వేం టెన్షన్ పడద్దు అని చెప్పేసి కృష్ణప్రసాద్ అంటాడు. తర్వాత ఏమో నక్షత్రాన్ని డాక్టర్ క్యాబిన్లోకి తీసుకెళ్తూ ఉంటే ఇక అక్కడ పడిపోయిన కృష్ణప్రసాద్ వాచ్ అపూర్వ కంట పడుతుంది. ఆ వాచ్ తీసుకొని ఈ వాచ్ కేపీకి బావా గిఫ్ట్గా ఇచ్చిన వాచ్ కదా, కన్ఫామ్గా అదే వాచ్, కేపీ ఇక్కడే ఉన్నావా అని చెప్పేసి ఇక అపూర్వ కేపీ కోసం వెతుకుతూ ఉంటే కన్నా ఇదిగో అమ్మాయి డాక్టర్ గారు నిన్ను రమ్మంటున్నారు అని చెప్పేసి గోరింటాకు పిన్ని అంటుంది. పిన్ని నువ్వు దగ్గరుండి నక్షత్రకి ట్రీట్మెంట్ చేయించు అని చెప్పేసి అపూర్వ అంటుంది. డాక్టర్ గారు లోపలే ఉన్నారు అమ్మాయి, మళ్ళీ వెతకడం ఎందుకు అని చెప్పేసి గోరింటాకు పిన్ని అడగగానే పిన్ని నేను వెతుకుతున్నాను అన్నది డాక్టర్ గారిని కాదు కేపీని, ఇదిగో ఈ వాచ్ చూడు అని చెప్పేసి అపూర్వ అంటుంది. ఏంటమ్మాయి వాచ్ చూపించి చచ్చిపోయిన కేపీని వెతకాలి అంటున్నావు, నాకేం అర్థం కావడం లేదు అని గోరింటాకు పిన్ని చెప్పగానే అబ్బా పిన్ని కేపీ చావలేదు అని చెప్పి నాకు మొదటి నుండి అనుమానంగా ఉంది అని చెప్పాను కదా, ఇది కేపీ వాచే, నేను వాళ్ళ బావ ఇద్దరం వాళ్ళ మ్యారేజ్ యానివర్సరీకి కొనిచ్చాము, నా ఊహ నిజమైతే కన్నా ఆ కేపీ డాక్టర్ క్యాబిన్ నుండి బయటికి వస్తూ మనల్ని చూసి ఏటో పారిపోయి ఉంటాడు, ఆ కంగారులోనే ఈ వాచ్ పడిపోయి ఉంటుంది, వాచ్ పడిపోయినా కూడా చూసుకోలేదు, అంటే వాడు ఈ సరౌండింగ్స్లోనే తిరుగుతున్నాడు పిన్ని, వాడు మనల్ని చూసి తప్పించుకున్నంత ఈజీగా ఈ హాస్పిటల్ సరౌండింగ్స్లో నుండి తప్పించుకోలేడు కదా, హాస్పిటల్లో ప్రతి అణువు చూసామనుకో అప్పుడు వాడు దొరికేస్తాడు పిన్ని అని చెప్పేసి అపూర్వ చెప్పగానే, అది కాదమ్మాయి, మొన్న వాడు మీరా కల్లేకు వచ్చినట్టుగా ఇప్పుడు వాడి ఆత్మ నీకు ఎదురొచ్చిందేమో, లేనిపోని రిస్క్ తీసుకుంటున్నావు అని చెప్పి గోరింటాకు పిన్ని అంటుంది. పిన్ని హాస్పిటల్లో ఉన్నావు కదా అని చెప్పేసి అనవసరంగా నువ్వు రిస్క్ తీసుకొని ఇరిటేట్ చేయొద్దు పిన్ని, ఎక్కువ మాట్లాడావు అంటే గన నీ తల మీద ఒక్కటిస్తాను, వెళ్ళు వెళ్ళి నక్షత్రకి ట్రీట్మెంట్ చేయించు అని చెప్పేసి అపూర్వ చిరాకు పడుతూ ఇక కేపీని వెతుకుతూ ఉంటుంది. తర్వాత ఏమో డాక్టర్ గారు పేరేంటి అని అడగగానే అసలు పేరు సుజాత అండి, కానీ అందరికీ గోరింటాకు అంటేనే గుర్తుంటుంది, అందరూ నన్ను గోరింటాకు అని పిలుస్తారు అని చెప్పేసి గోరింటాకు పిన్ని అంటుంది. అయ్యే గోరింటాకు, ఆ డాక్టర్ గారు అడిగింది నా పేరు అని చెప్పేసి నక్షత్ర చెప్పగానే తన పేరు అండి, తన పేరు నక్షత్ర అంటుంది. పెళ్ళయిందా అండి అని చెప్పేసి డాక్టర్ గారు అడగగానే ఇంకా కాలేదండి, సంబంధాలు వెతుకుతున్నారు, my self నేను కూడా వెతుక్కుంటున్నాను అని చెప్పేసి గోరింటాకు పిన్ని అంటుంది. అయ్యో నేను అడిగేది మిమ్మల్ని కాదమ్మా, ఆవిడ గురించి అని చెప్పేసి డాక్టర్ గారు అంటూ ఉంటే కన్నా ఇక అప్పుడే రిపోర్ట్స్ వస్తాయి. అవి చూసి ఏమ్మా మీకు పెళ్ళయిందా, మీ బ్యాక్ బోన్ చిన్న క్రాక్ ఇచ్చింది, మీరు కొన్ని రోజులు సంసార జీవితానికి దూరంగా ఉండాలి అని చెప్పేసి డాక్టర్ గారు చెప్పగానే కొన్ని రోజులు అంటే ఎన్ని రోజులండి, ఇంచుమించుగా ఎన్ని రోజులు అని చెప్పేసి గోరింటాకు పిన్ని అడగగానే ఏమండి మీకు ఇంకా పెళ్లి కాలేదు కదండి, మీకెందుకు ఇవన్నీ, మీరు వెళ్ళి ముందు బయట కూర్చోండి, కావాలంటే మళ్ళీ పిలుస్తాను అని చెప్పేసి డాక్టర్ గారు చెప్పగానే వద్దులేండి డాక్టర్ గారు, ఇంకా నేనేం మాట్లాడను, ఎందుకంటే నాకు ఇంకా పెళ్లి కాలేదు కదా, మీరు చెప్పండి అని చెప్పి గోరింటాకు పిన్ని అంటుంది. ఎలా భరిస్తున్నారమ్మా ఈ ముసలావిని అని చెప్పేసి డాక్టర్ గారు అనగానే ప్లీజ్ డాక్టర్ అన్ని పెద్ద పెద్ద మాటలు మాట్లాడద్దు, నాకు ఇంకా పెళ్లి కాలేదు, నేను ఇంకా కుమారినే అని చెప్పి గోరింటాకు పిన్ని అయ్యో నాకు అంత వయసు కూడా అవ్వలేదు అని చెప్పి అంటుంది. చూడమ్మా నా పేషెంట్కి నేను చెప్పాలనుకున్నది ఏదో చెప్పనివ్వండి, ఆ తర్వాత మీరు చెప్పేదంతా వింటాను అని చెప్పి డాక్టర్ గారు చూడమ్మా నక్షత్ర, నువ్వు కంప్లీట్గా వన్ వీక్ బెడ్ రెస్ట్ తీసుకోవాలి, ఎలాగో పెళ్ళయింది అని అంటున్నావు కాబట్టి మీ వారిని జాగ్రత్తగా చూసుకోమని చెప్పు, దగ్గరుండి నిన్ను నడిపించడంతో పాటు అన్ని రకాల సేవలు కూడా ఆయనతోనే నువ్వు చేయించుకోమ్మా, చిన్న చిన్న ఎక్సర్సైజులు కూడా చేయించమని చెప్పు అని చెప్పేసి డాక్టర్ గారు చెప్పగానే అంటే భర్తతో కాకుండా ఈ సేవలు ఎవరితో అయినా చేయించుకోవచ్చా డాక్టర్ అని చెప్పి నక్షత్ర అంటుంది. అయ్యో భర్త చేసే సేవలో ప్రేమ ఉంటుందమ్మా, అది మనసుకి ప్రశాంతతనిస్తుంది, ఇదిగో ఇలాంటి వాళ్ళ చేత చేయించుకుంటే కనుక క్యూర్ అవ్వడానికి చాలా టైం పడుతుందమ్మా అని చెప్పేసి డాక్టర్ గారు చెప్పగానే అలాగే డాక్టర్ గారు అని చెప్పి నక్షత్ర అంటుంది. తర్వాత ఏమో ఇంకొక వైపు అపూర్వ కేపీ కోసం హాస్పిటల్ మొత్తం గాలిస్తూ ఉంటుంది. మరి కృష్ణప్రసాద్ అపూర్వ కంట పడతాడా లేదా అనేది రేపటి ఎపిసోడ్లో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching.